టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ తన వ్యాఖ్యలతో క్రికెట్ అభిమానులను ఆశ్చర్యంలో ముంచెత్తారు. రెండు వేల పదిహేను వరల్డ్ కప్ నుంచి టీమిండియాకు నెంబర్ ఫోర్ స్థానం పెద్ద సమస్యగా మారింది. ఈ స్థానంలో ambati rayudu, దినేష్ కార్తిక్, vijay shanker లాంటి ఆటగాళ్లు ఆడినప్పటికీ ఎవరూ ఆ స్థానంలో కుదురుకోలేకపోయారు. తాజాగా స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరిగిన ఐదు వన్డేల సిరీస్ అనంతరం మళ్లీ నాలుగో స్థానంలో ఆడే ఆటగాడిపై సందిగ్ధం ఏర్పడింది. దీంతో నెంబర్ ఫోర్ పై చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో మాజీ కెప్టెన్ గంగూలీ ఓ ఆశ్చర్యకరమైన సూచన చేశారు. పుజారాను ప్రపంచ కప్కు ఎంపిక చేసి అతన్ని నాలుగో స్థానంలో ఆడిస్తే బాగుంటుందని అన్నారు. నా మాటలు చాలా మందికి ఆశ్చర్యం కలిగించొచ్చు. నా సూచనకు వాళ్ళు నవ్వొచ్చు కూడా. నా వరకైతే నెంబర్ ఫోర్కు పుజారా చక్కగా సరిపోతారు. ఫీల్డింగ్లో అతడు మరీ చురుకు కాదని తెలుసు, కానీ మంచి బ్యాట్స్మెన్. నా మాటలతో కొందరు దిగ్భ్రాంతికి గురవుతారని నాకు తెలుసు అని గంగూలీ చెప్పుకొచ్చారు. కానీ టీమిండియా ప్రయత్నించిన ప్రత్యామ్నాయాలతో పోలిస్తే పుజారా నాణ్యమైన బ్యాట్స్మెన్. కొన్నిసార్లు వన్డే క్రికెట్లో పటిష్టత అవసరమైనప్పుడు పుజారా ఆ కొరత తీరుస్తాడు. ముఖ్యంగా జట్టులోని టాప్ త్రీ బ్యాట్స్మెన్కు టన్నుల కొద్దీ పరుగులు చేసే సత్తా ఉన్నప్పుడు అతడు జట్టులో చక్కగా ఇమిడిపోతాడు అని గంగూలీ చెప్పారు. ఒకప్పుడు భారత వన్డే జట్టులో rahul dravid పోషించిన పాత్రలో ఇప్పుడు పుజారా సరిగ్గా సరిపోతాడని గంగూలీ చెప్పారు. కాగా మే ముప్పై నుంచి ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్ కప్ జరగనుంది. ఈ మెగా టోర్నీలో మొత్తం పది జట్లు పాల్గొంటున్నాయి. ఈసారి వరల్డ్ కప్ రౌండ్ రాబిన్ పద్ధతిలో జరగనుంది.